హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒకరిని కలవాలని వెళ్తున్నాను. వాళ్ళని పరామర్శించి వాళ్ళు ఒకసారి వాళ్ళతో తృప్తిగా మాట్లాడి, అటనే చాలా చాలా పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ వన్ బై వన్ చేసుకుంటూ రావాలని వెళ్తున్నాను. అది వీలైతాయా కాదా చూడాలి. అదేవిధంగా మీరు కూడా నాతో ఒకసారి ఫాలో అయ్యి ఒకసారి చూద్దామా? Let's go. No
హ్మ్.
ఎండ తక్కువ అవుతుంది అనుకుంటే ఇంకా తక్కువ కాలే, ఎక్కువనే ఉంది.
ఇంకా ఎండాకాలం కూరలే.
సాయంత్రం అయితేనే వర్షం వస్తుందాం అన్నట్లు ఉంటుంది.
అమ్మో! ఇక్కడ రోడ్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి.
చాలానా చాలానా ఇవంతా పోయినాయి. ఈ అమ్మాయి ఇప్పుడు ఎప్పుడు వేస్తారో ఏమో ఈ కొడుకులు. గోల్సోడా దాకా
ఆ! ఆ! ఏమొద్దు గోలి సోడా వద్దు ఏమొద్దు.
ఈ అమ్మాయి కొడుకు ఇంత దూరం ఉంటుంది ఈ కొడుకు. అమ్మ ముందే అతత మాత్రం అందులో ఇదొకటి. అది మొక్కజొన్ననా ఏమన్నా సజ్జ
ఆ! ఇది సొప్పనేమో.
సొప్ప కట్టే కావాలి కట్టి.
కానీ పొలాలు బాగున్నాయి. ఊరు వాతావరణం ఉంది కదా ఇక్కడ.
ఇప్పుడు ఒకసారి వస్తాం కదా అదర్స్ ఉంటున్నారు.
ఆ రూటే గుర్తుండదు. ఇక్కడేనా?
ఏమన్నా అమ్ములకి ఒకసారి సొప్ప కావాలంటే ఇక్కడికి తెచ్చుకుంటాం. ఏం బాయి బాగలు ఇంకా పాలది.
హ్మ్.
ఈడేదో గుడి కట్టిండ్రు, గుడి అయింది ఈడ. అమ్మవారి గుడి,
అమ్మవారిదే.
అమ్మవారి గుడి. ఈడ కూడా కుక్కలు మస్తున్నాయి రో.
ఇది ఎక్కడైనా ఉంటది సంత. కానీ రోడ్లు మాత్రం మంచిగా.
టైం పడుతుంది అయితే కానీ టైం పడుతుంది. ఇదంతా మిలిటరీ వాళ్ళకు ల్యాండ్ ఇస్తారు కదా, ఆ ల్యాండ్ది వంద చేసుకోవడానికి రిటైర్డ్ అయినాక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఇస్తారు అట్లా. ఆ ల్యాండ్ని ఇప్పుడు ఇట్లా చేసుకొని ప్లాట్లా చేసి అమ్మి ఈ రకంగా ఇవన్నీ.
ఇట్లనే రావాలా? నన్ను వదిలేసి నేను వెళ్ళిపోతున్నాను. నేను ఎటు నుంచి అని రావాలి?
ఫస్ట్ కదా ఓ పదిహేనో తారీఖు వరకు.
అప్పుడే అప్పుడే పోతావా?
ఫస్ట్కు ఫస్ట్కు
ఉమ్.
నువ్వు తినే
పోవాలమ్మా, ఫస్ట్కు పోవాలి.
నాకు మూడు రోజులు నేను పది
ఎందుకు
పింఛన్ తినే ముందు
దినాలు
నీ పింఛన్ తినవాలే?
పింఛన్ కొరకు ఫస్ట్ పోలే
కటింగ్ చేయించిన గుండె ఎందుకు?
చేతకాక
అవునమ్మా
ఆ, చేపించుకుంది అప్పుడే.
ఐష్ కటింగా?
గుండు గుండు.
పెద్దగా గుడి తిరుపతి పోయినా
నేను ఇందాక నా జుట్టు చూసుకొని అనుకున్నా పెద్ద నాన్నమ్మ కన్నా మంచిగా నా జుట్టు పీకలాగా అయింది.
చేతకాక ఇప్పుడు చేతకాక
గురుమూర్తి పోయి ఇక చేత కాక.
కురుమూర్తి సాయి.
కాదే కురుముడి దగ్గర ఇచ్చిన. నువ్వేంది నువ్వు మా గట్టి కూడా ఉడ్డరు ఇద్దరు అంటే ఒకరు బూలకు వాడుతున్నారు ఇక.
అయ్యో నీ నాన్న పానం బాగాలేదు
అవును తెలుసు నాకు. నేను నాగర్కర్నూలు ఉన్నా, నాగర్కర్నూలు పోయింది, ఇక్కడ లేకున్నా ఇక్కడ ఉంటే రాకపోతున్నా నేను.
ఎడా కోరింట్ల కోయి చూపించిండు.
చేయని అన్న చేసిండు ఫోన్ చేస్తే నేను ఆడిపోయినా.
మూడు గ్లూకోజులు ఎక్కిన.
మరి ఎందుకు తింటే చేస్తాను.
మరి తిని తిండి తినక ఊరుకుంటా నారి ఇది ఎంతైనా కానీ
లేదులే, ఎండలకు అయ్యి ఉంటుంది.
ఎండలకు ఆగడగడయ్యి
అది తిండి తిన
ఏడి?
డబ్బులు లేకపోతే పడేసుకుంటారా? డబ్బులు లేని వాళ్ళు ఎంతమంది లేరు బయట.
ఎందుకు ఇంట్లో పెడతారా?
పోతే తీసుకోపోతారు కూడా. అది ఏది గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి చూపించుకుంటారు, ఏరే హాస్పిటల్కి పోతారు, వాళ్ళు బతకలే కదా.
అంతే.
డబ్బులు ఉన్నవాడు మంచి మంచి హాస్పిటల్ పోతారు, వాడైనా చచ్చేది మనం చచ్చేది.
రవి చెప్పిండా పానాలు బాగాలేవు అసలు
ఏ ఎవరైనా మన అంతా ఆయన చచ్చిపోతే
మామయ్య ఫోన్ చేసిండు మాకు.
చేసింది
ఉమ్,
ఎంత నాయకులు ఎట్లా ఎట్లా చేసిర్రు
అట్లనా? ఆయన
చచ్చిపోయినాక ఎట్లా పడేస్తే ఏముంది?
మళ్ళా పారేసే పారేసిరి.
ఏ ఎడ పడేసినా ఒకటి. నువ్వు చూస్తావా? మాట్లాడతావు మాట్లాడతావా చచ్చిపోయినాక?
నిద్ర రాదమ్మా, నిద్ర రాదు అసలు.
చచ్చిపోయినాక లేచి వచ్చి మాట్లాడతావా?
వస్తుంది వస్తుంది.
తెల్లాలు రాదు పొద్దుస్తాను అసలు.
గావుతావు. అక్కిగాని పెళ్లి చేయాలి నువ్వు, మీ ఇద్దరు కలిసి అక్కిగాని పెళ్లి చేయాలి. మా మేనత్త అని వాడిని పెళ్లి చేసినాకనే అమ్ము అమ్ములు పెళ్లి చేసి అక్కిగాని పెళ్లి చేయాలి. చేస్తారా?
ఏమో భగవంతుడు
చేసా
చేయవా? చేస్తారు.
చేసేది ఉంటే నసీమ ఉంటే చేస్తాము, ఏం చేస్తాం?
చేసి చేసిన నమ్మకం లేదు నాకు.
ఏ చేయొద్దు, అక్కడ కూర్చోవాలి.
అట్లా అట్లా చేయాలనే ఆ అమ్మ కష్టపడుతుంది కానీ ఏమో
ఇంకా ఇంకొక ఐదు ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు అయితే అమ్ములు పెళ్లి చేస్తా. అప్పుడు చేయ ఉంటారు. ఏం కాదు, ఇంకా కూర్చొని చూస్తూ ఉంటే కూర్చుంటే అయిపోయా.
ఊరికనే కూర్చొని ఉంటున్నాము ఏమంటున్నాము.
మమ్మీ ఈడ లేకుండా ఈడ ఉండేటట్టు అయితే మంచిగా ఉంటది బావ.
ఎట్లాగో ఇంకా అయిపోయింది కదా, మా మేనత్తలను చూసుకున్నాం. అయితే మా మేనత్తలు మేము అక్క అక్క అని పిలుస్తాం కదా, పెద్ద అక్క చిన్న అక్క అని వాళ్ళని చూసుకున్నాం. తర్వాత ఇంకా ఇట్లా
ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలి కదా.
షాపింగ్కి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి. ఏదో చీరలు తీసుకుంటున్నావు కదా,
ఎట్లాగో బయటికి వచ్చినాం కదా,
బయటకు వచ్చినా కదా శారీస్ ఏమో తీసుకుంటున్నావు కాబట్టి ఒకసారి ఒకసారి అక్కడ చూసుకొని వచ్చి
శ్రీనివాసకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మీరు షాప్కి ఏవో మార్కెట్ కావాలన్నారు కదా సామాన్లు.
మా సామాన్ తీసుకోవాలి. ఇవి చూడు ఎట్లా ఉందా,
బాగుంది కుక్కముండ, నడవడానికే వస్తలేదు దానికి.
నాకు లావు లావు అట్లా ఉండాలి. మన విక్కిగాడి గురికి అంతే కదా. ఆ లాస్ట్కి నడవడానికి రాకుండా అయ్యి ఆ భూతి కొడుకు ఏ పారా అంటే వెనక్కి మళ్ళీ చూసి వస్తున్నావా రావట్లేదు అంటే చూస్తుండే.
అవును, నడవడానికి రాకపోతుండే. లిఫ్ట్లో
లెఫ్ట్లో పోయి ఒక్క వస్తుంది, ఫ్యాన్ లేదు,
ఇంకా నువ్వు రెండు ఫ్లోర్లకు ఇక ఫ్యాన్ అవసరమా?
ఫ్యాన్ బంద్ చేసింది.
వచ్చేసిండు, చాలా తీయొద్దు అంటారు కదా లోపల. అయిపోయిందా షాపింగ్?
చూపిస్తుంది, అయిపోయింది.
చూడండి,
ఇంకా
వానమోడం అవుతుంది మరి సరుకులు
వాన కూడా అవుతుంది, అదే భయం అవుతుంది. లేట్ అయిపోయాను
కానీ కొన్ని తీసుకుందాం. ఇక షాపింగ్కి వెళ్తే చీరల కాడికి వెళ్తే గట్నే ఉంటుంది. వచ్చేసినాం కదా,
వచ్చాం కానీ సామాన్ తీసుకోవడం లేట్ అవుతుంది.
ఇంత దూరం వచ్చినాం, తీసుకొని పోతే బెటర్. చట్పట్లు తీసుకుందాం, దిగనా? అయితే ఎప్పుడు రష్గానే ఉంటుంది. మీరు వెళ్తారా? ప్రతిసారి మీరే కట్టుకొస్తారా?
ఆడ కడతారు షాప్లో.
ఇంకా తీసుకోవాలి ఏమన్నా?
ఇంకా సామాన్లు తీసుకోవాలి, ఇవి అసలుకి లేవు పిల్లలకు.
సరేలే, వర్షం వచ్చినా ఏం తడవవు కదా.
ఇంకేమైనా తీసుకోవాలా? ఇంకా
ఏం కావాలి?
ఇంకేమైనా తీసుకోవాలా? షాప్లో రాసుకురావాలి చిట్టి.
పేస్ట్లు పేస్ట్లు
పెడతారు. అర్థమవుతుందా? స్టేటస్లో పెట్టి ఫోటో పెట్టిండు, ఒక ఏడు మొహం పెట్టిండు, ఒక బొండం దండం పెట్టిండు పోయి. అది మళ్ళీ రావద్దు. నాకు ఒక రీల్ చాలు. ఆ సామాన్ తీసుకుంటుంటే వర్షం మబ్బు బాగా పట్టింది. ఆడ సన్న సన్న లైట్ డాబ్స్ పడుతుంటే నాకు ముందు టెన్షన్, ఏంటంటే సామాన్ కదా ఆ కాటన్లో నాన్నే అనుకో రోడ్డు మీద అంతా పడతాయి, ఎత్తుకొని ఏరుకొని రావాలి, చాలా టెన్షన్. అయితే చూశారు కదండి, మా మేనత్తలు ఇద్దరు, అంటే నాకు ఒక బాబాయి ఇద్దరు అత్తలు, అంటే ఫస్ట్ మా నాన్న, నాన్న తర్వాత ఒక చెల్లె, చెల్లె తర్వాత మళ్ళీ మా బాబాయి, మా బాబాయ్ తర్వాత ఇంకో చెల్లె, అన్న అట్లా వాళ్ళు నలుగురు. అయితే నాన్న చనిపోయి నాన్న చనిపోయి నైన్ ఇయర్స్ అయింది, మా బాబాయ్ అంతకుముందు చనిపోయిండు. ఈ ఇద్దరిని మా మిలిగింది మా మేనత్తలు. ఆమెకు వచ్చేసి మా పెద్దన్న మేనత్తకు వచ్చేసి నైంటీ ప్లస్ అయింది. తను ఒంటరిగా ఉంటుంది, ఇప్పటికీ తను వంట చేసుకొని తను తింటుంది, అన్నీ చేస్తుంది. ఒకసారి మీకు తెలుసో తెలియదో, మా నాన్న మా మేనత్త గడ్డి ఉంటే కదా, గడ్డి లారీ లారీ మీద పైన కూర్చున్నదంట. అది ట్రాక్టర్ ట్రాక్టర్ మీద పెద్ద గడ్డి పైన కూర్చొని పైనుంచి జారి కింద పడ్డది. కానీ ఇంత ఊకే ఏం కాలేదు, చాలా తనకి బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు. కాకపోతే ఇప్పుడు కొంచెం చేతకాని టైంలో కొంచెం పెయిన్స్, ఆయాసము అట్లా ఉన్నది, కానీ ఇప్పటికీ తను ఉన్నది. అయితే ఊరు నుంచి వచ్చారు. మా చిన్న మేనత్తకు రీసెంట్గా తనకు ఇది ఎండ వల్ల కొంచెం పడాక వడదెబ్బ లాగా అయ్యి కొంచెం ఆమెకు ఇబ్బంది అయిందంటే హాస్పిటల్ చూపించారు.
వడదెబ్బ. అయిపోతాయి.
మేము లేకున్నాము. సరే వెళ్ళి ఇద్దరు చూసేద్దామని వెళ్ళాము. వాళ్ళు పలకరించిన చాలా రోజుల తర్వాత మంచిగా అనిపించింది.
చాలా రోజులకు.
ఇంకా ఎంతైనా రక్త సంబంధం. అయితే ఇంకొకటి మీకు తెలుసా, మా మేనత్తలు మేము అత్త అని పిలవము, అక్క అని పిలుస్తాం, పెద్ద అక్క చిన్న అక్క అని. ఎందుకంటే మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచే చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు మనం పెద్ద అక్క చిన్న అక్క అనుకుంటా పిలుస్తాము. అర్థమైంది. ఇక ఎట్లా పోయాము, అన్ని షాపింగ్ ఇవి అవి అన్నీ అయిపోయింది. కానీ మొత్తం టైర్డ్ అయిపోయింది, నోరు ఎండిగా పోతుంది, ఆకలి అవుతుంది. ఇప్పుడు మొత్తానికి చూడండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. Bye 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 bye.